నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
వైసీపీ నాయకులు బహుశా వాళ్ళది ఏ ఉద్దేశం నాకు తెలియదు, కానీ ఏదో విధంగా అన్నా ప్రెస్ మీట్లు అన్నా పెడుతూ ఉంటే ప్రజల్లో కనిపిస్తూ ఉంటామనే ఒక సదుద్దేశంతో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అసలు మొదట కారణకులు ఎవరు? రామ్ కుమార్ రెడ్డి గారు కురుగొండ్ల రామకృష్ణ గారిని విమర్శించడం వల్ల మా నాయకులు దానికి ధీటుగా సమాధానం ఇచ్చారు. అంటే తర్వాత మళ్ళీ వాళ్ళు వీళ్ళు తెరపైకి వస్తారు, వాళ్ళు ఇచ్చారని మళ్ళీ మేము ప్రెస్ మీట్ ఇవ్వడం ఇది సరైన పద్ధతి కాదని వాళ్ళకి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆ ప్రెస్ మీట్లో మా సోదరి ధనియాల రాధక్క ఓ పాయింట్ రేజ్ చేసింది చేనేతల గురించి. అంటే బహుశా అక్కడ ఉండే వాళ్ళలో మా చేనేత నాయకులు ఎవరు లేరేమో. మా అక్క ఏమనిందంటే, మేము ఇరవై నాలుగు వేలు ఇచ్చాము, ఇప్పుడు అసలు చేనేతలు పట్టించుకునే వాళ్ళే లేరు తెలుగుదేశం ప్రభుత్వంలో అనింది. అక్క, మగం వేసేవాళ్ళే తెలుస్తుంది, నీకేం తెలుసు చెప్పు. ముఖ్యంగా చెప్పాలంటే మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై రెండు మందికి వెంకటగిరిలో చేనేత కార్మికులు లోన్ తీసేయడం జరిగింది. మా కురుగొండ్ల రామకృష్ణ గారు ఇరవై వేలు సబ్సిడీతో చేనేత పనిముట్లు తీయిస్తున్నాం. రేపు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ప్రతి చేనేత కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఆ రోజు లోకేష్ బాబు గారు పాదయాత్రలో వెంకటగిరిలో ఏదైతే వాగ్దానం చేశారో ఆ మాట నిలబెట్టుకునే విధంగా రేపు ఏప్రిల్ ఒకటి నుంచి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెంకటగిరిలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కురుగొండ్ల రామకృష్ణ గారు మా చేనేతల మీద ముఖ్యంగా దృష్టి సారించి రాష్ట్ర ప్రభుత్వం ఏడు చేనేత సహకార సంఘాలు రిలీజ్ చేస్తే ఏడు చేనేత సంఘ సహకార సంఘాలు వెంకటగిరికి తీసుకొచ్చిన మగాడు ఎవడన్నా ఉంటే అది కురుగొండ్ల రామకృష్ణ గారు ఒక్కడే అని చెప్తున్నారు రాష్ట్రంలో. ఈరోజు అదే చేనేత సహకార సహకారంతో N H D C National Handloom Development Corporation ఎందుకు వచ్చిందంటే ఇది వెంకటగిరిలో డిసెంబర్ ఇరవై ఎనిమిది మాకు ఢిల్లీలో అలాట్ చేశారు. రేపు మార్చి ఒకటో తేదీ వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభోత్సవం చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు ప్రతి చేనేత కార్మికుడికి వెయ్యి రూపాయలు సిల్క్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. మీ ప్రభుత్వం రావడం దాన్ని మెరికేశారు, ఇరవై నాలుగు పెట్టారు. ఈరోజు ఇదే సిల్క్ సబ్సిడీలో వెంకటగిరిలో ఉండే దాదాపు పన్నెండు వందల మంది చేనేత కార్మికులకి ఈ సిల్క్ ఈ యారన్ డిపో ద్వారా, సిల్క్ డిపో ద్వారా ప్రతి నెల వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయలు లబ్ధి చేకూరే విధంగా మా ఎమ్మెల్యే గారు ప్రణాళిక రెడీ చేసి దీన్ని ఆల్రెడీ శాంక్షన్ కూడా చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దీన్ని మనకు ఆమోదం కూడా తెలియజేసింది. ఒకటో తేదీ ప్రారంభోత్సవం. మా రాధక్కకి ఇదే నా ఆహ్వానం. మా చేనేత కార్మికుల తరపున ఆ రోజు మీరు కూడా రండి రాధక్క, మా డిపో ఓపెనింగ్ అని పత్రికా ముఖంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను.